సో వాళ్ళని అడ్మిట్ చేశారు కదా.
సబ్ రిజిస్ట్రీ షాపు షాప్ దగ్గర బోర్డు పెట్టి ఇచ్చి వచ్చారంటే వచ్చిన తర్వాత స్టేషన్కి వెళ్ళి ఇచ్చి వచ్చారండి కంప్లైంట్ చేసి. దీనికి ఏం తెలియదండి పాపం.
డిజిటల్ బోర్డు పెట్టారు
రైట్.
బండి గురించా? డాక్టర్ ఎవరు?
అది ఆల్రెడీ ఆపరేషన్ అయింది, ఇన్సిషన్ హెర్నియా.
ఎవరు మీకు ఇన్ఛార్జ్? ఎవరు ఎక్కడ నుంచి? Second or third time I'm seeing this. ఎవరికి ఇంజూరీ లేదు.
ఈఎల్జీలో పెట్టారు. వాటిలో ఆ వాటిలో
ఇంకేం వాడి గొడవలు కూడా దెబ్బలు కూడా లేకపోతే ఏంటిది? ఏం వాపులబ్బా? ఎవడొచ్చాడు వన్ థర్టీకి రికార్డ్ తీయండి, సీసీటీవీ తీయండి. ఎవడొచ్చి ప్రెజర్ పెట్టాడు? ఏంది ఇది సిస్టమా లేకపోతే ఏమన్నా?
ఎందుకు వెళ్తారు వాళ్ళందరూ పడిపోయారంటారు అసలు హాస్పిటల్.
ఏంటిది? ఇప్పుడు నేను కానీ అల్లాని గారు కానీ వచ్చి ఇక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టి ఏమన్నా వాళ్ళని ఎందుకు న్యూస్ తీసుకుంటున్నావు? ఎవరున్నారు రాత్రి ఇక్కడ? చేసుకోవచ్చు. అసలు ఏమీ దెబ్బలు లేకుండా మనం అడ్మిట్ చేసుకుని కావాలని అక్కడ వాళ్ళే కొట్టడం, ఇక్కడికి వచ్చి హాస్పిటల్లో కూర్చోవటం, ఇక్కడ గొడవ చేయటం. మరి మన దగ్గర సర్ప్లస్ బెడ్స్ ఉండి, మన దగ్గర ఓవర్ఫ్లో ఉండి, మన దగ్గర ఓవర్గా ఉంటే పోనీ చిన్న చిన్న వాళ్ళు ఏదో అడ్మిట్ చేసుకున్నాం అనుకోవచ్చు. అసలు మనమే ఇక్కడ ఈ స్ట్రగుల్ అవుతాం. ఈ దెందులూరు నియోజకవర్గంలో సిద్ధం కార్యక్రమం జరిగాక ప్రతిపక్షాలు దాన్ని ఓర్వలేని పరిస్థితిలో కనపడుతుంది ఈరోజు. ఈరోజు నేను ఒకటి అడుగుతూ ఉన్నా, ఇప్పుడు శబరినాథ్ అనేటువంటి వ్యక్తి ఒక సైకిల్ షాప్ రన్ చేసుకుంటూ చిన్న వ్యాపారం చేసుకుంటూ కొప్పాక్ సెంటర్లో ఉంటూ ఉంటాడు. కేవలం వాళ్ళ అమ్మగారికి ఆరోగ్యశ్రీ ద్వారా దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. హార్ట్ సర్జరీ అది చేసి ఇప్పటికీ కూడా చక్కటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వాళ్ళ అమ్మగారి ప్రాణాలు ఈరోజు కాపాడింది అంటే అది ఆరోగ్యశ్రీ వలన. ఈరోజు అని ముఖ్యమంత్రి గారికి పార్టీ మీద కృతజ్ఞతతో డిజిటల్ క్యాంపెయిన్ బోర్డు తన యొక్క సైకిల్ షాప్ దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఇది ఓర్వలేక ఏదో ఒక విధంగా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ, అక్కడికి వచ్చి అతని మీద కవ్వింపు చర్యలకు పాల్పడుతూ నీచ రాజకీయ సంస్కృతిని తెరలేపుతూ ఉన్నారు. ఈరోజు తన వ్యక్తిగత అభిమానంతో సైకిల్ షాప్ రన్ చేసుకున్నటువంటి చిన్న వ్యాపారస్తుడు తన కావాలని చెప్పి తనే ఈరోజు అక్కడ ఒక డిజిటల్ బోర్డు రావాలి జగన్ కావాలి జగన్ అనే విధంగా ఒక డిజిటల్ బోర్డు తయారు చేయించుకుని ఆ షాప్ మీద పెట్టుకున్నాడంటే వాళ్ళ కుటుంబానికి మంచి జరిగింది కాబట్టి అక్కడ పెట్టుకోవటం జరిగింది. దాని మీద ఏదో ఒకటి విషయంలో వచ్చి గొడవ పెట్టుకోవాలనేటువంటి ఆలోచన దృక్పథం కనపడుతుంది. అక్కడికి వచ్చినటువంటి వచ్చి విడగొట్టడానికి ప్రయత్నించినటువంటి రంగారావు అన్నను కూడా ఈరోజు అక్కడ ఉన్నటువంటి కత్తిపేట దాంటి ఉన్నదాంతో తీసుకుని తన మీదే తల మీద దాడి చేసి, అక్కడ దాడి చేస్తే తనకి స్పృహ కోల్పోతే రంగారావుని తీసుకొచ్చి హాస్పిటల్కి అది తరలిచ్చే ప్రయత్నం మన వాళ్ళు చేస్తూ ఉంటే అంటే ఎక్కడికి పోతూ ఉన్నామని అడుగుతున్నా. పుట్టింది మీరు, గొడవ పెట్టుకుంది మీరు. ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనేటువంటి ఆలోచనతో వెళ్తుంది మేము. ఈరోజు దాన్ని డిస్టర్బ్ చేసేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఈరోజు రంగారావును ఇప్పుడే విజిట్ చేశాను. తలపైన కుట్లు, కత్తిపేటతో దాడి చేసింది మీరు అయ్యుండి మళ్ళీ ఇదేదో ఒకటి అర్ధరాత్రి ఒకటిన్నర వరకు జరిగిన సంఘటన ఏడింటికి జరిగితే వీళ్ళు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే ఏదో ఒక నెపంతో మళ్ళీ అర్ధరాత్రి ఒకటిన్నరకి ఇక్కడికి తీసుకువచ్చి మళ్ళీ వాళ్ళకి దెబ్బలు ఉన్నాయని చెప్పి ఇక్కడ హాస్పిటల్లో భయభ్రాంతులను గురి చేసి ఇక్కడ ఇన్పేషెంట్గా అడ్మిట్ అయ్యి దీని మీద కూడా కేసు కట్టించేటువంటి నీచ రాజకీయం చేస్తూ ఉన్నారు. ఎక్కడికి పోతూ ఉన్నామని అడుగుతూ ఉన్నా, ఎటు తీసుకెళ్దామని అనుకుంటూ ఉన్నారని అడుగుతూ ఉన్నా. ఈరోజు మేము చేయలేక, మాకు చేతగాక ఈరోజు మేమే ఈరోజు మీలాగా ప్రవర్తించాలి, మీకు దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోండి అంతే మమ్మల్ని. అంతేగాని ఇట్లాంటి చిల్లర గొడవలకు వస్తే మొన్న ఒకసారి కూడా ఇలాగే గొడవ పడ్డారు. ఈరోజు మాకేమీ ప్రతిఘటించడం రాక కాదు, ఇంకా అంతకంటే గట్టిగా ప్రతిఘటించగలం, అది మీకు కూడా తెలుసు ఈ మధ్యన. కానీ ఈరోజు ఓర్పుతో సహనంతో ఉండాలనేటువంటి ఆలోచనతో మేం చేస్తూ ఉంటే తప్పకుండా ఈరోజు తప్పు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పని లేదు. ఏ ఈరోజు డిజిటల్ బోర్డు క్యాంపెయినింగ్గా తనకి మంచి జరిగింది అని పెట్టుకోవటం తప్ప, ఈరోజు వెళ్ళి అడ్డు వచ్చి ఆపటం అక్కడ తప్ప, మీరు ప్రవర్తన మార్చుకోవటం నేర్చుకోండి. ఇదే ప్రవర్తన కనుక మీరు కొనసాగిద్దామంటే వేరే లెవెల్లో రాజకీయం చేయటం కూడా కొఠారికి తెలుసు అనే విషయం గుర్తుపెట్టుకో. ఏదో ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉంటూ రాజకీయం చేయటము తెలుసు, లేదు మీరు వేరే స్టైల్లో రాజకీయం చేద్దామంటే దాన్ని కూడా చదివేసే ఉన్నాం. మీరేమి ఇక్కడ గతంలో లాగా ఇక్కడ భయపెడతానుకో, మీరు భయపెడితే అదిరిపోవటానికే ఎవ్వడం లేవనేటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. మీరు ఒక దెబ్బ వేస్తే పది దెబ్బలు వేయటానికి రెడీగా ఉన్నారు మా కార్యకర్తలు, కానీ ఓర్పుతో ఉండండి అని ఆపుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రత్యేకించి హాస్పిటల్ని ఒక పార్టీ ఆఫీస్ లాగా మార్చుకుంటూ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి దొంగ కేసులు రిజిస్ట్రేషన్ చేయించుకునేటువంటి పరిస్థితి మారాలి. ఇది ఏలూరులో గవర్నమెంట్ హాస్పిటలే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ అందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాయి ఈరోజు. మీరు తప్పు జరిగితే మీకు ఎవరికన్నా గ్రివెన్స్ ఇంజూరీస్ లేకుండా కావాలని వచ్చి రాజకీయ ప్రోద్బలంతో కనుక అడ్మిషన్స్ ఇచ్చాయి ఎమ్మెల్సీకి దారి తీస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. అది ప్రభుత్వ హాస్పిటల్ అయినా అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ అయినా సరే అని చెప్పి మొత్తం హాస్పిటల్ యజమాన్యాలకి అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు నిజంగా వాళ్ళకి దెబ్బ తగిలితే ట్రీట్మెంట్ ఇవ్వండి, పంపించండి. మీరు హాస్పిటల్స్లో రాజకీయాలు చేయటం ఆపండి.
ఎక్కడా కూడా హాస్పిటల్స్లో ఈ ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడ ఏలూరు దెందులూరులో అటువంటి పరిస్థితి ఉండకూడదు. ఉండకుండా ఉండే విధంగా అన్ని చర్యలు నేను స్థానిక శాసనసభ్యులు మాట్లాడుకున్న చర్యలు తీసుకుంటాం. ఎక్కడా కూడా ఇలా భయభ్రాంతులకు గురి చేసి వాళ్లే కొట్టి వాళ్లే వచ్చి రివర్స్ కేసులు పెట్టించే విధానం ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదని కూడా హెచ్చరిస్తున్నాను.
డాక్టర్లతో మాట్లాడారు కదా, ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఓపీలో రాశారో వాళ్ళకి ఏమైనా ఇంజరీస్ ఉన్నాయని రాస్తారో లేకపోతే ఏం రాస్తారు డాక్టర్?
అలాగే ఏంటి బాడీ పెయిన్స్ అని రాశారు. ఒకరికేమో హెడ్ ఇంజురీ, ఒకరికి హెడ్ ఇంజురీ అయ్యి కత్తిపేట పోటు ఉండి, ఒకరికి ఇంకొకరికేమో ఎక్స్రే తీస్తే కాలు ఫ్రాక్చర్ ఉంటే, ఇంకొకళ్ళు వీళ్ళు రాసింది ఏంటి బాడీ పెయిన్స్ అండి. అంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి నాకు ఒళ్ళు నొప్పులు పెడుతున్నాయి అంటే ఈరోజు మనం హాస్పిటల్ అడ్మిట్ అయిపోయే పరిస్థితి. బాడీ పెయిన్స్ అక్కడ రాసి ఉంది, ఇప్పుడే చదివా నేనే కేర్ షీట్లో. టీడీపీ వాళ్ళే ఈరోజు టీడీపీ వాళ్ళు వాళ్ళే కొట్టి ఏడింటికి సంఘటన జరిగితే కత్తిపోటు ఇది ఈ ఈరోజు తల మీద గాయమయ్యి గో ఈరోజు కత్తిపోటు ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసి తనకి ట్రీట్మెంట్ ఇస్తూ వీళ్ళు కేసు కడతారనేటువంటి భయంతో ఒకటిన్నరకు మళ్ళీ వచ్చి టీడీపీ వాళ్ళు నాకు బాడీ పెయిన్స్ ఉన్నాయి, లేకపోతే నాకు కాలు నొప్పి వస్తుంది, లేకపోతే నాకు తలనొప్పి వస్తుందని అడ్మిట్ అయ్యే పరిస్థితిలో పెట్టుకుని ఇక్కడ ఎమ్మెల్సీలు చేయించుకుంటారంటే ఎటు పోతూ ఉన్నాం మనం? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా సీరియస్గా తీసుకుంటాం. ఈరోజు జిల్లా ఆఫీసర్తో అందరితో మాట్లాడతాను, హాస్పిటల్ రివ్యూ మీటింగ్ కూడా పెడతాం. ఎట్టి పరిస్థితుల్లో ఆగాల్సిందే. హాస్పిటల్ని పార్టీ ఆఫీస్గా మార్చే ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా ఉపేక్షించే పరిస్థితే లేదు. వైద్యం ఎంత ఇంపార్టెంట్ ఈ ప్రభుత్వానికి తెలుసు. వైద్య రంగాన్ని పెద్దపీట వేస్తాం. అదే కానీ గవర్నమెంట్ హాస్పిటల్ పార్టీ కార్యాలయంగా మార్చుదామని ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి ఉండదని తెలియజేస్తాం.
సార్, ఇంకోటి, ఘటన జరిగిన తర్వాత మళ్ళీ వైసీపీ కార్యకర్తలు టీడీపీ వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి ఆస్తి నష్టం చేశారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏ రకంగా?
అన్న ఈరోజు అది జరిగిందో లేదో ఆ గ్రామంలో వాళ్ళకే తెలియాలి. ఈరోజు ఎవరు ఈరోజు గొడ్డ ఈరోజు ఎక్కడికి హాస్పిటల్కి వస్తే తెలుస్తూ ఉంది ఎవరికి ఇంజురీస్ ఉన్నాయి ఎవరికి లేవని. ఈరోజు ఎవరు ఎవరి మీద దాడి చేసినట్టు కనపడుతుంది ఇక్కడ. ఈరోజు హాస్పిటల్లో చూస్తే ఒకరికేమో తల మీద పోటు, ఇంకోళ్ళు కాళ్ళు ఇరిగిపోయి ఫ్రాక్చర్ అయినటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకొకళ్ళు వచ్చేమో బాడీ పెయిన్స్ అని జాయిన్ అయ్యారు. అంటే ఇళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేసేసేటువంటి సంస్కృతి ఈ నియోజకవర్గంలో లేదు. కావాలని కేసులు పూర్వతంలో ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఇలాంటి పైకి తీసుకొస్తున్నారు తప్ప అటువంటి ప్రయత్నం చేయాల్సిన అవసరమే లేదు. నిజంగా మేము ఆ పరిస్థితి తీసుకురావాలనుకుంటే ఇలా చిన్న చిన్న వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తాం? మా టార్గెట్ ఏంటో మాకు తెలుసు.